మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ దాన్ని భక్తి అని ఏ యాంగిల్లో అనరు దాన్ని పిచ్చి పైచ్యం అంటారేమో ప్రాబుల్లీ ఐ వుడ్ విష్ టు ఇఫ్ ఐ కెన్ గెట్ రైమింగ్ వర్డ్ ఫర్ దాట్ బట్ స్టిల్ నేను మాట్లాడేది అఘోరీ సబ్జెక్ట్ విచ్ ఇస్ ట్రెండింగ్ కరెంట్లీ హెలో ఎవ్రీబడి నమస్తే అందరికి వెల్కమ్ టు ది పాయింట్ నాతో ఉన్నారు రామ్ మెటు సర్టిఫైడ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ సైకాలజిస్ట్ అండ్ లైఫ్ కోచ్ హలో రామ్ గారు హలో అండి ఏమంటారు రామ్ గారు వాళ్ళని దాన్ని పిచ్చి అంటారా పైచ్యం అంటారా స్థాయికి చేరిన ఈ డ్రామా నడుస్తుంది అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ ఎస్ ఎస్ నేను అన్నట్లు మాస్క్లేన్ జెండర్తో మాట్లాడాలా ఫెమినైన్ తో మాట్లాడాలా నాకు కూడా అర్థం కాదు యాక్చువల్లీ నాకు ఇట్స్ ఎ వెరీ కన్ఫ్యూజింగ్ ఎలిమెంట్ అండి ఇప్పుడు నేను శ్రీనివాస్ అనే పర్సన్ గురించి మాట్లాడేటప్పుడు ఇప్పుడు నేను మాస్క్లేన్ యూస్ చేయాలా ఫెమినైన్ జెండర్ యూస్ చేయాలా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు సో ఇన్ దిస్ కేస్ చూసుకుంటే విచ్చలవిడి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్ లేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరీ కానీ అఘోరా అనేసరికి అంటిల్ రీసెంట్ పాస్ట్ అంటే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఈ ఈ అగోరీ అంటిల్ దే గార్డింగ్ టు ది లైమ్ లైట్ చాలామంది ఏంటంటే అదొక యునో దే అసోసియేటెడ్ విత్ ఆర్ కల్చర్ ఆ ప్యూరిటీ ఆఫ్ థాట్స్ కానివ్వండి అసలు ఇట్స్ ఇట్స్ వెరీ హోలీ చెప్పాలంటే దట్స్ వెరీ హోలీ సో వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు వాళ్ళ జోన్ వేరు వాళ్ళు ఏంటంటే ఆ హిమాలయాస్లో జనాలందరికీ దూరంగా ఉండి వాళ్ళ దీక్షలు వాళ్ళ ప్రతీక్షలు అన్నీ అన్నీ ఇట్స్ ఇట్స్ ఎ డిఫరెంట్ స్టోరీ టుగెదర్ వాళ్ళు జనరలీ ఏ లెవెల్ ఆఫ్ మెడిటేషన్ ఏ లెవెల్ ఆఫ్ ఇది ఉంటుందంటే హిమాలయాస్లో మనము థిక్ క్లోత్స్ లేకుండా వెళ్ళి నించోవాలి అని అంటే దట్స్ ఇంపాసిబుల్ అక్కడ ఉండే ఆ మైనస్ డిగ్రీస్కి మనం తట్టుకోలేము అలాంటిది వాళ్ళు బట్టలు లేకుండా అక్కడ అలా కింద ఐస్ మీద కూర్చొని వాళ్ళు ధ్యానిస్తూ ఆ లెవెల్ ఆఫ్ డెడికేషన్ ఆ లెవెల్ ఆఫ్ ఫోకస్ అనేది జనరల్గా అగోరీస్ అండ్ అగోరాస్లో ఉంటుంది అది మనకి తెలిసిన స్టోరీ అంటే అసలు అలాంటి జెన్యున్ ఒరిజినల్ అంత డీప్ అగోరాస్ అండ్ అఘోరీస్ ఇప్పుడు ఈ జనరేషన్ లో ఉన్నారండి అండి ఈ సెంచరీలో ఉన్నారా హీరోన్ దేర్ వి గెట్ టు సీ ఉంటారు హీరో దేర్ వి గెట్ టు సీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సోషల్ మీడియాతో పని లేదు వాళ్ళకి వాళ్ళకి అసలు బయట ప్రపంచంతో పని లేదు వాళ్ళకి ఏంటంటే వీళ్ళందరూ శివభక్తులు సో వాళ్ళ ధ్యానము వాళ్ళ దీక్ష ఇవే వాళ్ళంతా దే హ్యావ్ అ డిఫరెంట్ లైఫ్ స్టైల్ ఆల్టుగెదర్ సో వాళ్ళు తినేవి కానివ్వండి వాళ్ళు ఉండేది మొత్తం అంతా డిఫరెంట్ ఉంటుంది అవే ఫ్రమ్ జనరల్ సొసైటీ ఇప్పుడు ఈ అగోరి వచ్చి సొసైటీలో నేను బట్టలు లేకుండా తిరుగుతాను ఏమనంటే నేను అగోరీ నా ఇష్టం అనడము ఎవరన్నా క్వశ్చన్ చేస్తే బూతులు తిట్టడము బూతులు తిట్టడము డ్రింక్ చేయడం స్మోక్ చేయడం రోడ్డు మధ్యలో కార్ ఆపి పూజలు చేయడం రోడ్డు మధ్యలో కాలరాపి పూజలు చేయటము అండ్ అట్టు ఎలాంటి పూజలు అన్ని బోన్స్ యూస్ చేసుకుంటూ స్కల్ యూస్ చేసుకుంటూ శుద్ర పూజలు అన్ని చేయటము ఇట్స్ ఇట్స్ యూనో కై కైండ్ ఆఫ్ వెరీస్ స్కేరీ ఫర్ లాట్ ఆఫ్ పీపుల్ సో అలాంటివి చేయటము అండ్ ఏంటంటే ఇక్కడ నన్ను ఎవరేం టచ్ చేయలేరు అని ఎందుకంటే సి మన జనరల్ యాక్చువల్ అగోరీస్ ఎవరైతే ఉన్నారో దే ఆల్సో డూ సర్టెన్ థింగ్స్ లైక్ దాట్ కాకపోతే ఏంటంటే వాళ్ళు ఐసోలేటెడ్ ప్లేసెస్లో చేస్తున్నారు ఇక్కడ పబ్లిక్ ప్లేస్కి వచ్చి నేను అగోరీని నేను ఇది చేస్తానో నన్ను ఎవరేం చేయలేరు అనే ఒక ధీమాతోటి ఈ పబ్లిక్ ప్లేస్లో విడి చేయడం అనేది బాగా ఎక్కువైపోయింది ఈ రీసెంట్ టైమ్స్లో దానికి తోడు వీ ఆల్సో హ్యావ్ సమ్ ఇన్స్టెన్సెస్ ఇన్ ఈ అగోరీ కపుల్ ఆఫ్ మెన్ తోటి సెక్షువల్గా పార్టిసిపేట్ చేయటము అండ్ ఇప్పుడు ఇంకొక అమ్మాయితో కూడా లైక్ ఎగ్జాక్ట్లీ ఇది వరకు ముందు అంటే తను అబ్బాయిగా ఉన్నప్పుడు రాధి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అఘురిగా మారిన తర్వాత ఒక టూ టు త్రీ వీక్స్ ముందు వర్షిణి అనే అమ్మాయితో అగైన్ హి స్టార్టెడ్ ఈ వర్షిని అనే అమ్మాయిని కూడా ఎంతగా అసలు మౌల్డ్ చేసేసాడని అంటే షీ కైండ్ ఆఫ్ నార్మల్ గర్ల్ అండి గర్ల్ నెక్స్ట్ టైప్ ఉండే అంటే వెరీ ఫైన్ అండ్ ఆల్ బట్ కొన్ని వీడియోస్ చూస్తే కనుక ఎంత పిచ్చిగా చేస్తుందంటే నాకు నిన్ను నిన్ను నువ్వు లేకపోతే నేను ఉండలేను నువ్వు రా నా దగ్గరికి ఇప్పుడు నువ్వు నాకు నా దగ్గరికి రావాల్సిందే ఆడియో ఒకటి లీక్ అయింది దాంట్లో సెట్ దాట్ లైక్ యూనో నాకు ఈ మూమెంట్లో నువ్వు రావాల్సిందే డెస్పరేట్ లవ్ ఏం కనపడి ఉంటుంది అంటారు సి అంటే బేసిక్గా కపుల్ ఆఫ్ థింగ్స్ అండి ఇందులో ఏంటంటే సర్టెన్ థింగ్స్ విచ్ ఆర్ నాట్ ఫౌండ్ విత్ పీపుల్ అరౌండ్ అక్కడ ఏదన్నా అట్ సైడ్ నుంచి ఏదైనా వచ్చి ఉండొచ్చు ఎందుకంటే నాకు తెలిసి వీళ్ళు వీళ్ళ ఇంట్లో కూడా ఉండినాడు అంతక ముందు ఆ గోరి కూడా వీళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్ గా అగోరిని హోస్ట్ చేయడం కూడా చాలా పెద్ద మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను దట్ ఇస్ అ ప్రైమ్ మిస్టేక్ ఇంటికి తెచ్చుకుంది వాళ్ళ ఇంట్లో వాళ్ళే కరెక్ట్ వర్షినిస్ పేరెంట్స్ వర్షినిస్ పేరెంట్స్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు అక్కడ ఏం జరిగింది అనేది ఇట్స్ సెకండరీ అంటే వాళ్ళు ఫిజికల్ ఐ ఉండొచ్చు లేదా వాట్ ఎవర్ ఇట్ కుడ్ బి ఎనీథింగ్ యా అయిపోయిన తర్వాత ఆ కనెక్ట్ అనేది క్రియేట్ అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళెళ్ళి దేర్ ఫైటింగ్ ఫర్ హర్ బట్ అట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఆమె నేను మేజర్ని నాకు అగోరితోటే ఉండాలని ఉంది నేను అగోరితోటే ఉంటాను నో బడీ కెన్ స్టాప్ మీ అనేసి ఈ యొక్క లా పాయింట్స్ పట్టుకొని షీజ్ సేయింగ్ దాట్ లైక్ నన్ను ఎవరు ఆపడానికి లేదు అనేసి ఇక్కడ ఇది హోల్ సినారియో చూసుకుంటే కనుక అసలు ఒక్కటి కూడా అంటే సోషల్ బిహేవియర్ అనేది లేదు ఆమెలో లైక్ ఆ అగోరిలో సోషల్ బిహేవియరే లేదు ఎవ్రీథింగ్ ఈజ్ కైండ్ ఆఫ్ యాంటీ సోషల్ అది ఇన్ టర్మ్స్ ఆఫ్ ది బిహేవియర్ సోషల్ అండ్ ఆల్సో ఐ లుక్ లైక్ హిస్టరిక్ పేషెంట్ వెరీ మచ్ వెరీ మచ్ బికాస్ ఈస్ దెర్ ఈస్ నో క్లారిటీ ఆఫ్ థాట్స్ ఎవ్రీథింగ్ ఒక హేస్ట్లో ఉంటుంది ఏదైనా సరే హేస్ట్ డిసిజన్స్ తీసుకోవడము నోటుకు వచ్చినట్టు మాట్లాడటము ఎవరితోటి మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు ఆ బూతులకి అసలు జనరల్గా అఘోరీలు అంటే దే హ్యావ్ ఎ వెరీ ప్యూరిటీ ఆఫ్ స్పీచ్ ఉంటుంది ప్యూరిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మాట్లాడరు చాలా తక్కువ మాట్లాడతారు మాట్లాడింది కూడా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు వాళ్ళు అలాంటిది బూతులు తిట్టడము జనాల్ని ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేయడము సి ఎట్ ది ఎండ్ ఆఫ్ ద డే ఇక్కడ ఏమవుతుంది అని అంటే బికాస్ ఆఫ్ పీపుల్ లైక్ హర్ ది టోటల్ పర్సెప్షన్ అబౌట్ అగోరీస్ అండ్ అగోరాస్ అంతా మారిపోతుంది ఇప్పుడు మన మన కల్చర్లో ఒక అఘోర ఒక అఘోరా అంటే ఇంతకు ముందు ఏదైతే కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ ఉండేనో ఇప్పుడు కరెంట్లీ బికాస్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ ఆ రెస్పెక్ట్ ఇంకా అలా ఉంటుందా లేదా ఇట్స్ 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 ఎ కైండ్ ఆఫ్ క్వశ్చన్ ఇప్పుడు సో ఇవన్నీ కూడా ఇట్స్ ఇట్స్ ఎ నెగిటివ్ ఇంపాక్ట్ బికాస్ ఆఫ్ సచ్ థింగ్స్ వాళ్ళు ఇంకొకటి ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఆ గోరీ కింద మారిపోయినాక అంటే విచ్ ఇస్ కైండ్ ఆఫ్ లేడీ కింద మారిపోయినాక మళ్ళీ ఇంకొక లేడీని పెళ్లి చేసుకోవడం అనేది ఇట్ హాస్ బికమ్ ఎ సెన్సేషన్ సో నువ్వు ఒక అబ్బాయిలాగా ఉండి చేయడం అనేది వేరు అమ్మాయిలాగా మారిపోయి నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటా అనేసి పెళ్లి చేసుకోవడము సో ఇప్పుడు టు ఇట్ రాధికని అమ్మాయితో ఫస్ట్ పెళ్లి తర్వాత ఆ అమ్మాయితో డివోర్స్ తీసుకోకుండా మళ్ళీ సెకండ్ అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడం ఇస్ ఆల్సో నాన్ సెన్స్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ అండ్ దిస్ మ్యారేజ్ ఇస్ నాట్ గోయింగ్ టు బి వ్యాలిడ్ సో ఇవాళ వర్షిని ఉంటుంది పిక్చర్ లో రేపు ఇంకొక అమ్మాయి రావచ్చు ఇలా పాపం పిచ్చి పిల్లలు అందరూ ట్రాప్ లో పడిపోతూ ఉంటే ఇంకా మోసం చేసుకుంటూ వెళ్ళడమే కాదు కదా లైఫ్ సో మెంటల్ అనేది మనలో కూడా ఉండాలండి మనకి కూడా ఉండాలి అన్న దాంతో పాటు దర్ లా క్రైమ్ ఇవన్నీ చూసుకునే డిపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు మనకి ఇది ఇందాక మీరు అన్నట్లుగా అఘోరి చేసేవన్నీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అయినప్పుడు వై ఇస్ దట్ ద లా నాట్ ఏబుల్ టు స్టడీ క్వెషన్ హిమ్ పనిష్ హిమ్ వై థింగ్ సోషల్ మీడియాలో హైపిచ్చేసి ఒక హీరో హీరోయిన్ లెవెల్లో లో ఇంట్రొడక్షన్ ఇస్తున్నప్పుడు ఎనీ కోర్స్ హియర్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ విచ్ విల్ స్టార్ట్ రివోల్టింగ్ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ ఈ ఇంత విచ్చలవిడి చేయడానికి ఆ ఇంత విచ్చలివిడి చేయడానికి ఏంటంటే ఖచ్చితంగా సపోర్ట్ లేకుండా అయితే ఇంత విచ్చలివిడి చేయరు సో షీ హాస్ గాట్ ది సపోర్ట్ ఫ్రమ్ ది రైట్ పీపుల్ అండ్ రైట్ ఆర్గనైజేషన్స్ రెండోది ఇప్పుడు చాలా మంది ఉంటారండి ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా సింపుల్ ఎంత చెత్త వీడియో అన్న అంటే అంటే అఘోరి సిగరెట్ తాగుతున్నట్టు లేకపోతే అఘోరి యునో ఏదో చేస్తున్నట్టు లేకపోతే సెక్షువలీ ని చేస్తున్న వీడియోలో కూడా మీరు కింద కమెంట్ లో చూడండి జై అఘోరి మాత అని కింద మీకు కమెంట్ క్రేజీ రైట్ సో దట్ ఈస్ వాట్ ఐ గెట్ టు సీ నేను కింద కమెంట్స్ చూస్తుంటే అందరు తిడతారని చూస్తుంటే అందులో కొన్ని కొన్ని కమెంట్స్ ఎట్లుంటాయంటే జయ అఘోరి మాతా అంటారు కొందరు సో జై మాతాకి జై శివ అనే ఐ మీన్ యునో ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఏమవుతుంది అని అంటే ఆ అఘోరిని ఏమైనా చేయాలి అని అంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దే విల్ స్టార్ట్ క్రియేటింగ్ రకస్ ఇన్ సొసైటీ సో అందుకనే ఏంటంటే మేబీ ది సిస్టమ్ ది పోలీస్ సిస్టమ్ కానివ్వండి కోర్ట్ సిస్టమ్ కానివ్వండి దే ఆర్ లిటిల్ హెసిటెంట్ టు టేక్ ఎనీ యాక్షన్ అండ్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్షన్ తీసుకోవాలి అన్నా కూడా ఒక ప్రాపర్ కంప్లైంట్ ఫ్రమ్ ఏ ప్రాపర్ పర్సన్ అనేది వెళ్ళాలి విత్ విత్ ఇది ఇప్పుడు వర్షిని వాళ్ళ పేరెంట్ సైడ్ నుంచి వెళ్ళింది కానీ ఇక్కడ ఈ అమ్మాయి అమ్మాయిస్తం అంటుంది పోలీస్ మీట్ పెట్టడం జరిగింది బయటకు చెప్పడం జరిగింది ఇది చాలాదా అండి ఒక జెన్యున్ వైఫ్ వచ్చి కంప్లైంట్ చేస్తే దాని గురించి యాక్షన్ తీసుకోవడానికి సరిపోదా సరిపోతుంది సో ఇప్పుడు అదే ప్రాబ్లం యాక్షన్ తీసుకుంటారు తీసుకోగానే దాని రియాక్షన్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే దిస్ సిస్టమ్ హాస్ స్లో డౌన్ సో ఐ ఐ రియలీ రిక్వెస్ట్ అండ్ ఐ హోప్ దట్ ఇది కొంచెం ఫాస్ట్ అని ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వాట్ ఎవర్ యాక్షన్ ఇస్ కూడా అండ్ యు తీసుకోవాలని కోరుకుంటున్నాను లాంటి అమ్మాయి కప్పు పిల్లలు ఇంకా ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక లవ్ అనే ఒక ముసుగులో ఇలాంటి వాళ్ళ మాయలో పడకుండా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాడు ఆవియస్లీ అండ్ ఎందుకంటే ఈ కేసులో చూసుకుంటే అసలు వర్షిని మాటలు వింటుంటే ఆమె ఇమ్మెచ్యూరిటీ మొత్తం అందులో కనిపిస్తుంటది లైక్ హౌ ఇమ్మెచ్యూర్ షీజ్ ఎంత మాయలో పడిపోయింది ఆమె అనేసి సో అంటే ఆమెది తప్పు లేదు అని అనట్లేదు ఆమెది కూడా తప్పు ఉంది బట్ ఇస్ ద మేజర్ షీలక్ ఆలోచించకుండా ఇట్లా హౌ కెన్ షిడల్ అని అయితే ఉంది రైట్ స్టిల్ వైట్ స్టిల్ అండ్ ఇలాంటివి చాలా ఉన్నారండి లైక్ యూనో సీన్ అ లాడ్ ఆఫ్ పీపుల్ దీస్ డేస్ దే ఫాల్ ఫర్ సచ్ ట్రాప్స్ లైక్ యూనో ఆ గోరీ రూపంలోనే కాదు అదర్వైజ్ ఆల్సో ఐ గెట్ టు సీ లైక్ అండ్ డో ఈ మధ్యన ఏంటంటే ఈ షుగర్ డాడీ కాన్సెప్ట్ ఎక్కువ అయిపోయింది సో ఇది అండ్ అండ్ ఏంటంటే అసలు ఒక బేసిక్ కామన్ సెన్స్ రామ్ గారు ఒకళ్ళతో పెళ్ళైన తర్వాత ఆ రిలేషన్ వ్యాలిడ్ కాదు అన్న మినిమమ్ సెన్స్ కూడా లేకుండా హౌ కెన్ పీపుల్ బి సో బ్లైండ్ అండి ఇక్కడ ఇంకొకటి రిలేషన్షిప్ ఫార్ బెనిఫిట్స్ కూడా ఎక్కువైపోతుంది అంటే ఇప్పుడు ఈ కేసులో చూసుకుంటే ఈ అగోరీ కేసులో చూసుకుంటే మేబీ ఈమెకి కొన్ని బెనిఫిట్స్ కనిపించినాయేమో అందులో సో మేబీ ఫేమ్ రావచ్చు నాకు లేకపోతే వాట్ ఎవర్ ఇట్ ఈస్ షీ మస్ట్ హ్యావ్ సీన్ హర్ ఓన్ బెనిఫిట్స్ ఇన్ దట్ ఇన్ జనరల్ కూడా సొసైటీలో ఐ సీన్ అ లాట్ ఆఫ్ పీపుల్ జస్ట్ ఫర్ ది సేక్ ఆఫ్ ఫేమ్ దే ఆర్ ఫర్ గెటింగ్ ఎవ్రీథింగ్ సేక్ ఆఫ్ ఎనీథింగ్ యా ఎవరినన్న లవ్ చేస్తే అసలు అది లవ్ ఏ కాదు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ దట్స్ యాక్చువల్లీ వ్యాలిడ్ సో ఇది అర్థం చేసుకోకుండా బెనిఫిట్స్ కోసం అది అది ఫేమ్ కావచ్చు నేమ్ కావచ్చు మనీ కావచ్చు ఏదైనా సరే బెనిఫిట్ కోసం చేస్తున్నారు అని అంటే దట్స్ నాట్ ట్రూ దట్స్ నాట్ ప్యూర్ ఆల్సో థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా బాగా మాట్లాడారు ఆ టాపిక్ గురించి అండ్ ఐ థింక్ మీరు అన్నట్లుగా డెఫినెట్లీ లా హ్యాస్ టు బీ వెరీ స్ట్రింజెంట్ అండ్ ఇలాంటి వాళ్ళ నాటకాలన్నీ అతి త్వరలో అరికట్టాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళలో నేను ఉన్నాను థ్యాంక్ యూ రామ్ గారు థ్యాంక్ యూ సో మచ్